భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మావోయిస్టు ప్రభావిత ఫారెస్ట్ ఏరియాల్లో కేంద్ర బలగాలు తనిఖీలు చేపట్టాయి. మావోయిస్టు వ్యవస్థాపక మాసోత్సవాలను జయప్రదం చేయాలంటూ జేఎండబ్ల్యూసీ కమిటీ కార్యదర్శి వెంకటేష్ పిలుపునివ్వడంతో బలగాలు అప్రమత్తమయ్యాయి. సిపిఐ మావోయిస్టు పార్టీ ఆవిర్భవించి సెప్టెంబర్ 20 నాటికి 20 ఏళ్లు పూర్తయిన సందర్భంగా లేఖ రిలీజ్ చేశారు. మావోయిస్టు పార్టీని అంతమొందించే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్పై సామూహిక పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. మావోయిస్టుల మాసోత్సవాల నేపథ్యంలో ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ సరిహద్దుల్లో పోలీసులు భారీగా మోహరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మావోయిస్టు ప్రభావిత ఫారెస్ట్ ఏరియాల్లో కేంద్ర బలగాలు తనిఖీలు చేపట్టాయి. అయితే మావోయిస్టు వ్యవస్థాపక మాసోత్సవాలను జయప్రదం చేయాలంటూ జేఎండబ్ల్యూసీ కమిటీ కార్యదర్శి వెంకటేష్ పిలుపునివ్వడంతో బలగాలు అప్రమత్తమైనట్లుగా తెలుస్తోంది. వివరాలు మనకు రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్.
జ్యోత్స్న, మావోయిస్టుల మాసోత్సవాల నేపథ్యంలో ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ సరిహద్దులో భారీగా పోలీసులు మోహరించారు. ముఖ్యంగా పార్టీ శ్రేణులు, అలాగే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన పిఎల్జీ విప్లవ సంఘాలు, ప్రజా కమిటీలు సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 20 వరకు కూడా నెల రోజుల పాటు మాసోత్సవాలను ఘనంగా నిర్వహించాలని ఇప్పటికే పార్టీ పిలుపునిచ్చింది. మావోయిస్ట్ పార్టీని అంతమొందించే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ కగారపై సామూహిక పోరాటం చేయాలంటూ కూడా పిలుపిచ్చిన నేపథ్యంలో కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. ముఖ్యంగా దండకారణ్యం కావచ్చు, ఆంధ్ర, తెలంగాణ అలాగే ఏపీకి సంబంధించిన బోర్డర్లో కావచ్చు, మావోయిస్టుకు సంబంధించిన మాసోత్సవాలను విజయవంతం చేయాలని ఇప్పటికే మావోయిస్టు జేఎండబ్ల్యూపీ కమిటీ కార్యదర్శిగా ఉన్న వెంకటేష్ కూడా పిలుపునిచ్చారు. సిపిఐ మావోయిస్ట్ పార్టీ ఏర్పడి సెప్టెంబర్ నాటికి 20 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో మాసోత్సవాలు పెద్ద ఎత్తున జరపాలని లేఖ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా మావోయిస్టు అనుబంధ సంఘాలు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ కేంద్ర కమిటీ నుంచి కూడా లేఖలు రావడంతో పెద్ద ఎత్తున కొంత ఉద్రిక్తత అయితే చోటు చేసుకునే అవకాశం కనపడుతుంది. మావోయిస్టు ప్రభావిత అటవీ ప్రాంతంలో కూడా, గ్రామాల్లో కూడా ఇప్పటికే కేంద్ర బలగాలు మోహరించే ఎక్కడికక్కడ కూంబింగ్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో మాసోత్సవాలపై పూర్తి స్థాయిలో ఆధిపత్యం చెలాయించేందుకు ఇటు పోలీసులు కూడా వాటిని అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ తనిఖీలు అయితే ముమ్మరం చేశారు. ఆంధ్ర, తెలంగాణ అలాగే ఛత్తీస్గఢ్ సంబంధించినట్టు, ఒరిస్సాకు సంబంధించినట్టు బోర్డర్లో ఎక్కడికక్కడ కూడా కట్టుదిట్టమైన భద్రత నడుమ కంటిన్యూ చేస్తున్నారు. అన్ని వెహికల్స్ కూడా తనిఖీలు చేస్తున్నారు. కేంద్ర బలగాలన్నీ కూడా మోహరించారు.
ఒడిశా, ఛత్తీస్గఢ్ కి సంబంధించినటువంటి దండకారణ్యం ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ప్రతి అడవి కూడా జల్లెడ పడుతున్నాయి కేంద్ర ప్రభుత్వాలు. మరి మాసోత్సవాలు ఎలా జరుపుతారన్న దానిపై కూడా పోలీసులు నిఘా బృందాలతో ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్నారు. మరోవైపు మావోయిస్టు పార్టీకి సంబంధించిన పార్టీ శ్రేణులు, పిఎల్జీఏ విప్లవ సంఘాలు, ప్రజా కమిటీలు కూడా ఘనంగా నెల రోజుల పాటు మాసోత్సవాలు జరపాలని ప్రెస్టేజ్ గా చేయాలని చెప్పేసి పిలుపువ్వడంతో ఇటు పోలీసులకు పెద్ద సవాల్గా మారింది మాసోత్సవాలు అనేది. ఈ నేపథ్యంలో మావోయిస్టులు కూడా ఎలాగైనా మాసోత్సవాలు విజయవంతం చేయాలని సంకల్పంతో ముందుకైతే వెళ్తున్నారు. Jyotsna.
Right Ravikiran.